విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని ఇరవై నాలుగు వార్డులోని పలు సామాజిక భవనాలకు వైసీపీ సమన్వయకర్త కెకే రాజు ప్రారంభోత్సవాలు చేశారు. స్థానిక కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం కేకే రాజు మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుందన్నారు. దీనిలో భాగంగానే ప్రతి వార్డులలోని సామాజిక భవనాలు, రోడ్లు, డ్రైనేలు, పాఠశాల భవనాలను సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వార్డులోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాడి పద్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నక్కవానిపాలెం, అదేవిధంగా నక్కవానిపాలెం శివాలయం పక్కన ఒకటి, ఈ శెట్టిబలిజ కాలనీలో ఒకటి, సిఎంఆర్ సెంట్రల్ దగ్గర రాసవానిపాలెం దగ్గర ఒకటి, మూడు చోట్ల కమ్యూనిటీ హాల్స్ ఆ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల ఉపయోగార్థం కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసి వారికి అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళు ఏదైనా మీటింగ్స్ కానీ లేదంటే సంఘానికి సంబంధించి కార్యక్రమాలు కానీ చేసుకునే దానికి వీలుగా ఈ కమ్యూనిటీ హాల్స్ని నిర్మాణం చేసి వారికి అంకితం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఇరవై నాలుగో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రాంత కాలనీ వాసులు ముఖ్యంగా పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు ఏ విధంగా అయితే కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా సంక్షేమాన్ని అందించామో, అదేవిధంగా మౌలిక వసతులకు సంబంధించి కమ్యూనిటీ హాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, పార్క్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వీధి లైట్లు కానీ, మంచినీటి సదుపాయానికి సంబంధించి కానీ ఎక్కడ అలసత్వం లేకుండా ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో పర్యటించి ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి వాటన్నింటిని కూడా మెరుగుపరిచి ప్రజలకి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాలనేది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ చరిత్రలో ఈ నియోజకవర్గ చరిత్రలో ఇప్పటి వరకు కూడా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మౌలిక వసతులకు వెచ్చించడం జరిగింది. ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేయడం జరిగింది. రెండు హాస్పిటల్స్ నిర్మాణ దశలో ఉన్నాయి. ప్రతి స్కూల్ని కూడా రెనోవేట్ చేయడం జరిగింది. నాలుగు స్కూల్స్ని స్మార్ట్ సిటీ స్కూల్స్ కింద టేక్ఓవర్ చేసుకుని ఫస్ట్ పేజ్లో ఒక్కొక్క స్కూల్కి రెండు కోట్ల నుంచి రెండు కోట్ల ఇరవై లక్షలు ఉన్న స్మార్ట్ సిటీ స్కూల్స్కి తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించి నాలుగు స్కూల్స్ని అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్ సంబంధించి కావచ్చు, యాభై కమ్యూనిటీ హాల్స్ యాభై కమ్యూనిటీ హాల్స్ అంటే ఈ రెండున్నర సంవత్సరాలు, ఎందుకంటే రెండున్నర సంవత్సరాలు మనం కరోనాతో ఇబ్బంది పడ్డాం. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలోనే యాభై కమ్యూనిటీ హాల్స్ అభివృద్ధి చేయడం జరిగింది. ఒక రెండు మోడర్న్ పార్క్స్ పూర్తిగా రెనో పూర్తిగా నిర్మాణం చేసి ఒక్కొక్క పార్కు రెండున్నర కోట్ల రూపాయలతో రెండు మోడర్న్ పార్క్స్, అదేవిధంగా పదిహేడు పార్కుల్ని పదిహేడు పార్కుల్ని ఆధునీకరించడం జరిగింది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి, ఇన్వెస్ట్మెంట్ సంబంధించి కూడా ఈరోజు ఈ నియోజకవర్గంలో నేనైతే ఇప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎన్నికల ముందు కలగలేదు ఒక ఒక ఉద్యోగం వచ్చే పెట్టుబడి వస్తుందని. ఈరోజు అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పద్దెనిమిది వేల మందికి పద్దెనిమిది వేల మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ నియోజకవర్గంలో ఇనార్బిట్ మాల్ కానీ, ఏఎంసీ మాల్ కానీ రావడం జరిగింది. ఇనార్బిట్ మాల్ మనం చూసాం, ఏడే ఏడు నెలల కాలంలో యుద్ధం జరిగితే ఏ విధంగా ఉంటుందో అంత వేగంగా ఈరోజు ఇనార్బిట్ మాల్ కానీ ఏఎంసీ మాల్ కానీ నిర్మాణం జరుగుతున్నాయి. ఈ రెండు రాబో పదకొండు నెలల కాలంలోనే నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నాయి. పూర్తి చేసుకుంటే మన పిల్లలకి, మన నియోజకవర్గంలో ఉన్న టెన్త్ క్లాస్ దగ్గర నుంచి డిగ్రీ కంప్లీట్ అయిన వారందరికీ కూడా మన నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకే పది పద్దెనిమిది వేల మందికి ఉపాధి కల్పించబోతున్నారు. అదేవిధంగా ఇనార్బిట్ మాల్ అనుకున్న ఒక త్రీ ఏకర్స్లో two lakh S F T two lakh S F T I T tower నిర్మాణం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో ఒక IT company కూడా రెండు లక్షల ఎస్ఎఫ్టీల IT company నిర్మాణం కూడా జరగబోతోంది. అదేవిధంగా ఒక ఫైవ్ స్టార్ హోటల్ కానీ ఐదు కన్వెన్షన్ సెంటర్స్ ఐదు కన్వెన్షన్ సెంటర్స్ వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి కన్వెన్షన్ సెంటర్లో అంటే చెప్పాలంటే మన నియోజకవర్గంలో వచ్చే పెట్టుబడులు ఈ కన్వెన్షన్ సెంటర్స్ హోటల్స్ వల్ల వంట వంట వచ్చిన వారి దగ్గర నుంచి ఏదైతే ఏదైతే కుకింగ్ వృత్తి మీద ఆధారపడ్డారో వాళ్ళ దగ్గర నుంచి డిగ్రీ చదువుకున్న వాళ్ళ వరకు కూడా అందరికీ కూడా సుమారు ఇరవై వేల మందికి రాబో పన్నెండు నెలల కాలంలో ఒక విశాఖ ఉత్తర నియోజకవర్గంలోనే ఉపాధికి సంబంధించి తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రూపాయి పెట్టుబడి కూడా ఒక్క రూపాయి ఉద్యోగానికి సంబంధించి పెట్టుబడి కూడా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో తీసుకురాలేదు. మనం ఏవన్నీ కూడా ఇవన్నీ కూడా కంటికి కనపడే మాత్రమే మనం చెప్తున్నాం. ఏఎంసీ మాల్ నిర్మాణం కానీ, డిమార్ట్ రెండో యూనిట్ కానీ, ఇనార్బిట్ మాల్ కానీ ఇవన్నీ కూడా కంటికి కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుసు, ఎవరు కులాలకి మతాలకి పార్టీల అతీతంగా వెనకబడిన వర్గాల వారిని అప్లిఫ్ట్ చేసి పేదక పేదరికాన్ని నిర్మూలించాలి, సమానత్వాన్ని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్నారు. ఇప్పుడు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా శాశ్వత పరిష్కారం ఉండే విధంగా ప్రతి సమస్యకి తీసుకుంటారు. అదేవిధంగా ఏ అడుగేసినా సరే దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే విధంగా తీసుకుంటారు. కాబట్టి అందరి ఆశీస్సులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.